సరస్వతి పవర్ భూములకు సంబంధించి తనకిచ్చిన గిఫ్ట్ డీడ్ని రద్దు చేసుకున్నారు, ఆ ఆస్తులు నావే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ ఎన్సీఎల్టీలో పోరాడుతున్నారు. దానికి సంబంధించి ఈ రోజు ఒక అప్డేట్ వచ్చింది. అయితే ఈ కేసుకి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కౌంటర్ దాఖలు చేసినట్టు తెలుస్తుంది. అంటే ఆ ఆస్తుల్ని తిరిగి నాకే ఇచ్చేయాలి, అవన్నీ నావే అని చెప్పి ఆయన కోర్టుకు చెప్పారు అంటున్నారు. అసలు సరస్వతి పవర్ భూములనే కాదు, ఆయన సంబంధించి ఆయనకి సంబంధించినటువంటి అక్రమాస్తులన్నిటి కూడా ఎంక్వైరీ జరిపి జప్తు చేయాలి అన్న డిమాండ్ కూడా వినిపిస్తున్న నేపథ్యంలో మరి వాళ్ళ కానటువంటి భూముల గురించి వాళ్ళిద్దరూ పోరాడుతున్నారు. అసలు ఆ భూములు ఎవరివి, మరి నిజంగా దక్కాలంటే అవి ఎవరికి దక్కాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్ర బాబు గారు. నమస్కారం అండి.
నమస్తే.
సరస్వతి పవర్ భూములకి సంబంధించి రకరకాల వార్తలు వినిపిస్తూ ఉన్నాయండి. అవి అసలు వాళ్ళవి కాదు అని చెప్పి ఒకళ్ళంటే, లేదు నిజంగానే విజయమ్మకి సంబంధించినవే, జగన్మోహన్ రెడ్డి తల్లిని మోసం చేస్తున్నారు అంటున్నారు. లేదు కావాలని చెప్పి షర్మిల కోసం తల్లి మో పోరాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేస్తున్నారని చెప్పి ఇలా రకరకాలుగా ప్రజలు మాట్లాడుకుంటున్నారండి. నిజంగా చెప్పాలంటే మరి అసలు ఏంటి, దానిపైన పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంక్వైరీకి ఆదేశించారు. మరి ఆ భూములు ఎవరివి, వీళ్ళు ఫైట్ చేసుకోవడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు ఆస్తుల పంపకంలో ఉన్న వివాదం ఎన్సీఎల్టీలో నడుస్తుంది అని కొంతమంది అంటున్నారు. నేను అక్కడే విభేదిస్తాను, ఈ స్టేట్మెంట్ రాంగ్. ఇది జగన్ ఆస్తుల పంపిణీ వ్యవహారం కాదు, పంచాయతీ కాదు. అదైతే నేనెందుకు మాట్లాడతా? పబ్లిక్ సొమ్ము, ఆయన సొంత ఆస్తి పంపకాలు వ్యవహారం కానే కాదు. జగన్ రెడ్డి గారు అక్రమంగా సంపాదించిన ఆస్తులు పంపకాల్లో తలెత్తిన వివాదాలు ఎన్సీఎల్టీలో వెళ్ళినాయి.
అంటే మీరెలా చెప్పగలుగుతున్నారు అది పబ్లిక్ సొమ్ము అని చెప్పి? మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
Correct, right question. ఇప్పుడు జగన్ రెడ్డి గారు తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు టూ థౌజండ్ ఫోర్లో ముఖ్యమంత్రి అవ్వకముందు జగన్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆస్తులు ఎంత, జగన్ రెడ్డి గారికి ప్రస్తుతం లేదా ఇంతకుముందు వారికి ఆస్తులు ఎంత
సో మీరన్నట్టు ముం ముఖ్యమంత్రి అవ్వక ముందు ఆస్తులు, అయిన తర్వాత ఆస్తులు అంటున్నారు. మరి అలాంటప్పుడు ఎన్నికల సందర్భంలో వాళ్ళు అఫిడవిట్స్ ఇస్తూ ఉంటారు కదా, మరి అలాంటి టైంలో ఎందుకు మరి ఎన్నికల అధికారులు కూడా దాన్ని గుర్తించలేకపోయారంటారా?
ఉంది ఉంది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. Two thousand nineteen twenty twenty four ఈ రెండు అసెంబ్లీ ఎలక్షన్లో జగన్ రెడ్డి గారు స్వయంగా సబ్మిట్ చేసిన అఫిడవిట్ నేను స్టడీ చేశాను. ఈయన ఆస్తులు ఫిఫ్టీ నైన్ పర్సెంట్ పెరిగినాయి. ఎలా పెరిగినాయి అది పక్కన పెడదాం. టూ థౌజండ్ ఫోర్లో జగన్ రెడ్డి గారు లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు, అంటే కుటుంబం ఆస్తి వివరాలు మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే అప్పట్లో రాజశేఖర్ రెడ్డి గారు హైదరాబాద్లో ఒక ఇల్లు ఉండే. మరి అప్పుడు ఫైనాన్షియల్ పరిస్థితి బాగలేదు అని ఆ ఇల్లు అమ్మకానికి పెట్టిన విషయం అందరికీ తెలుసు. అంటే ఆ స్థాయిలో అప్పట్లో ఫైనాన్షియల్ స్టేటస్ ఉండే ఆ కుటుంబానికి. మరి ఈ రోజున ఇన్ని వేల కోట్లు అక్రమంగా సంపాదించారు రాజశేఖర్ రెడ్డి గారి పదవిని దుర్వినియోగం చేసి జగన్ రెడ్డి గారు. అప్పట్లో రాజశేఖర్ రెడ్డి గారు ఫస్ట్ ముఖ్యమంత్రి అయినప్పుడు what is Jagan Reddy? ఒక సబ్ కాంట్రాక్టర్. ఏ కంపెనీలు ఉన్నాయి ఆయనకి? ఏం కంపెనీలు లేవు. మరి ఈరోజు ఎన్ని కంపెనీలు ఉన్నాయి? ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ ఇన్వెస్ట్మెంట్స్?
అప్పట్లో మాజీ మంత్రి శంకర్రావు గారు జగన్ రెడ్డి గారు తండ్రిని అడ్డు పెట్టుకొని కిడ్కో ప్రో ద్వారా నలభై ఐదు వేల కోట్లు అక్రమంగా కంపెనీల్లోకి పంప్ చేసుకున్నాడు అనేది ఆయన కేసు పెట్టాడు. నలభై ఐదు వేల కోట్ల అక్రమ ఆస్తుల విషయంలో కేసు పెడితే సిబిఐ పదకొండు, ఈడీ తొమ్మిది కేసులు ఇప్పటికి కూడా పన్నెండు సంవత్సరాల నుంచి విచారణ దశలోనే ఉన్నాయి. అందులో ప్రధానంగా సారాంశం మనం గమనించినట్టయితే ఈ కేసు సారాంశం, ఈయన తండ్రి గారి అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎవరికన్నా కంపెనీలకి లబ్ధి చేసి తద్వారా ఈయన కంపెనీల్లోకి ఫండ్స్ డంప్ చేసుకున్నారు, పంపింగ్, దాని ద్వారా షేర్ వాల్యూ పెంచుకున్నారు. అంటే కంపెనీలు సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నారు భారీగా. ఇప్పుడున్న కంపెనీలు మొత్తం ఆ విధంగా విస్తరించబడ్డ ఆస్తిపాస్తులు.
ఇది గత నుంచి జరుగుతున్న ప్రచారమే, కానీ దీనికి సంబంధించి ఎలాంటి ఆధారాలు ఉన్నాయి? మరి ఎందుకు అక్రమాస్తుల కేసుకు సంబంధించి మూమెంట్ ఉండట్లేదు?
ఎందుకు మూమెంట్ ఉండలేదంటే, ఒకటి, న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుకుల్ని ఆర్థిక నేరస్తులకి తెలిసినంతగా న్యాయవాదులకు కూడా తెలియదు, నంబర్ వన్. నంబర్ టూ, ఈ అక్రమాస్తుల కేసులు పన్నెండు సంవత్సరాల నుంచి ఎందుకు పెండింగ్ ఉంది, జగన్ రెడ్డి గారు ఇంకా బెయిల్ మీద ఎందుకు ఉన్నారనేది ప్రజల ఆవేదనతో అడుగుతున్న మాట వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు two thousand five hundred discharge petitions, ఒక పది మంది జడ్జీలు మారటం, ఇవన్నీ వేసుకుంటూ పోవటం వల్ల, ఏపిస్తూ ఉండటం వల్ల కేసు ట్రయల్ దశకి రాలేదు. ఆ ట్రయల్ దశకు వచ్చి విచారణ తొందరగా కాకుండా ఉండటం కోసం ఇట్లా డిశ్చార్జ్ పిటిషన్స్ చేసుకుంటూ ప్రొలాంగ్ చేసుకుంటూ వెళ్తున్న మాట వాస్తవం. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. సో ఈ కారణాల వల్ల ఇది డిలే అవుతుంది, నంబర్ వన్. నంబర్ టూ, తద్వారా ఈయన సంపాదించిన ఇండస్ట్రీసే ఇప్పుడు ఆయన పారిశ్రామిక సామ్రాజ్యం. అది ఆ కేసు సారాంశమే, అది నేను చెప్పింది ఏం కాదు. సో ఇప్పుడు ప్రధానంగా అప్పుడు ఆస్తులు ఇప్పుడు ఆస్తులు ఒకటి చిన్న ఎగ్జాంపుల్. రెండో ఎగ్జాంపుల్, అప్పట్లో రాజశేఖర్ రెడ్డి గారు అధికారాన్ని దుర్వినియోగం చేసి సంపాదించాడు అనేది మీరు చెప్పిన సరస్వతి కానీ, సండూర్ కానీ, భారతీ సిమెంట్స్ ఎక్విజేషన్ కానీ, ఇవన్నీ ఆ విధంగా వచ్చినటువంటి సంస్థలే, ఇంక్లూడింగ్ సాక్షి మీడియా, ఇవన్నీ అలా అలా వచ్చినాయి. ఇప్పుడు ఈ ఆస్తిపాస్తుల వ్యవహారం మనం ఒకసారి పరిశీలించినట్టయితే రాజశేఖర రెడ్డి గారు బ్రతికుండగానే వాళ్ళ కుటుంబ సభ్యుల నేతృత్వంలో ఒక మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకున్నారు. అది శర్మిళమ్మ చెప్పిన మాట, నా మాట కాదు, నేను చెప్పటంలా. ఆమె చెప్పిన దాని ప్రకారంగా మనకేం అర్థమవుతుందంటే సంపాదించిన ఆస్తులన్నీ కూడా జగన్ రెడ్డి గారికి షర్మిల గారికి ఈక్వల్గా పంచాలి అనేది ఒక నిర్ణయం తీసుకున్నారు కుటుంబ సభ్యులు. ఈక్వల్గా పంచాలని నిర్ణయం తీసుకొని అప్పట్లో కుటుంబ సభ్యుల్లో ఒక భాగం chartered accountant, adviser, consultant, professor ఉన్నటువంటి విజయసాయిరెడ్డి, ఆయనకి ఈయన వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఈ బాధ్యత అప్పచెప్పారు. దీనికి సాక్షి వైవి సుబ్బారెడ్డి. సో ఇది ఆ ఈ కమిట్మెంట్, ఈ అండర్స్టాండింగ్ నేపథ్యంలో అప్పట్లో తల్లికింత చెల్లికింత రాసిస్తామని చెప్పి ఒక అండర్స్టాండింగ్ రాసుకున్నారు.
ఇప్పుడు ఎన్సీఎల్టీలో కేసు వెళ్ళింది, నే నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్. ఈ కేసు సారాంశం ఒకసారి మనం పరిశీలిస్తే జగన్ రెడ్డి గారు ఏమంటారంటే, నేను అప్పట్లో ఇస్తానన్న మాట నిజమే, అప్పట్లో చెల్లంటే నాకు ప్రేమ ఉంది, ఇప్పుడు ప్రేమ లేదు దోమ లేదు, నేను ఇయ్యా అని మొండికేశాడు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మాకు చెందవలసిన ఈ ఆస్తులు మాకు చెందాల్సిందే అని చెప్పి తల్లి చెల్లి పోరాడుతున్నారు. కోర్టుకు వెళ్ళారు, ఇంట్లో నుంచి బయటికి దొబ్బేశారు, బయటపడ్డారు. వాళ్ళు ప్రత్యక్షంగా జగన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉన్నారు. ఈ ఈ సండూరు పవర్ ఒక్కటే కాదు, రకరకాల అంశాల్లో. ఇంకొక అంశం ఏంటంటే ఈ అక్రమంగా సంపాదించిన పెద్ద ఎత్తున ఆస్తుల వ్యవహారంలో ఇప్పటికే కోర్టు కొన్ని ఆస్తుల్ని జప్తు చేసింది. ఇంకొకటి, ఈ విచారణ మొత్తం తేలిన తర్వాత అక్రమ ఆస్తుల కేసుల్లో ఈ ఆస్తులు అక్రమంగా సంపాదించిన మొత్తం జప్తు చేసి అవి ఎవరికి చెందాలో వాళ్ళకి చెందాలా, ఆ విధమైన ఏర్పాటు చేయాలంటే ఈ కేసు ఒక కొలిక్కి రావాలా. అంతే తప్ప ఈయన స్వార్జితంగా సంపాదించింది కాదు, అక్రమంగా సంపాదించిన ఆస్తులు కాబట్టి వాళ్ళ ఇంటి పంచాయతీ వాళ్ళు పంచుకోవటం కాదు ఇక్కడ వ్యవహారం. దీన్ని మనం గమనించాలా. ఇప్పుడు ఇందాక మీరు మాట్లాడుతూ సరస్వతి పవర్ పవన్ కళ్యాణ్ విషయం ఒకటి ప్రస్తావించారు. అందులో ఏంటంటే ఆ పెద్ద పదమూడు వందల ఎకరాల్లో రెవెన్యూకి సంబంధించిన భూమి కొంత ఉంది కాబట్టి సర్వే చేసి ఆ కొంత పార్ట్ని వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. అది నథింగ్ టు do with అక్రమార్జన కేసులు, దానికి సంబంధం లేదు. ఆస్తులు మొత్తం పూర్తిగా అక్రమంగా సంపాదించుకున్న నేపథ్యంలో వాటన్నిటినీ జప్తు చేయాలి. ఇప్పుడు కొన్ని చేశారు, అన్నిటినీ జప్తు చేసి ఎవరికి చెందాలో వాళ్ళకి చెందాలా. అప్పుడు వీళ్ళు పంచుకోవడానికి ఏముంటుంది, రియల్గా ఏముంటుందో అదే ఉంటుంది. ఇంకేం పంచుకునేది ఏంది, ఈ పంచాయతీ ఏంది, చెల్లిని తల్లిని రోడ్డు మీదకి దొబ్బటం ఏంటి? ఇది ఈ మధ్యకాలంలో ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు విజయవాడలో ప్రవచనాలు చెప్తూ పిల్లలకి కుటుంబ విలువల గురించి మాట్లాడారు. ఆయన మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎదురుదాడి చేశారు. నాకు ఈ ఈ టాపిక్ అది ఎందుకో గుర్తొచ్చింది. ఇప్పుడు ఆయన ఏమన్నారు ఆ రోజు, తల్లిని చెల్లిని తమ్ముణ్ణి అన్నని ప్రేమగా చూసుకోవాలా, మనకు బయట ఫ్రెండ్స్ దొరుకుతారు కానీ వీళ్ళు తోబుట్టువులు దొరకరుగా అన్నాడు. కుటుంబంలో వాల్యూస్ ఉంటే బయట మన వాల్యూ ఇస్తారు అని చెప్పాడు. దానికి మళ్ళీ చాగంటి కోటేశ్వరరావుని విమర్శించే స్థాయికి వీళ్ళు వచ్చారు. దాని సారాంశం ఏంటంటే ఈయన కుటుంబంలో తల్లికి చెల్లికి ఈయనకు ఒక వాల్యూస్ ఈ విధంగా ఉన్నప్పుడు ప్రజల్లో ఈయన క్రెడిబిలిటీ, ఈయన పార్టీ క్రెడిబిలిటీ, విశ్వసనీయత అనేది ఎక్కడ ఉంటుంది అనేది నా ప్రశ్న. అది లేదు ఒకటి. ఇప్పుడు ఎన్సీఎల్టీలో నిన్న లేటెస్ట్ మీరు చెప్పిన దాని ప్రకారంగా జగన్ రెడ్డి గారి వాదన ఏంటంటే, ఇది నేను సంపాదించిన ఆస్తి, అప్పట్లో ప్రేమ ఉంది, ఇప్పుడు లేదు, దోమ కూడా లేదు, కాబట్టి నేను ఇయ్యను అని చెప్పి ఈయన నిన్న జరిగినటువంటి ఎన్సీఎల్టీలో ఈయన వాదించిన వాదన. నా వాదన ఏంటంటే అసలు అది మీ స్వార్జితం కానే కాదు, పబ్లిక్ నుంచి సంపాదించిన ఆస్తి వాళ్ళకి ఎవరికి చెందాలో వాళ్ళకి చెందాలి, ఈ పంచాయతీ ఏంది, గోలేంటి అనేది నా ప్రశ్న. ఏదేమైనా ఎన్సీఎల్టీలో ఒక క్లారిటీ వస్తుంది, నెంబర్ వన్ రావాలి. ఈ అక్రమ ఆస్తుల కేసు విచారణ త్వరితగతిన పూర్తయి అదొక కొలిక్కి రావాలా. ఇవన్నీ వచ్చినప్పుడు వీటి సంగతి క్లారిటీ ప్రజలకు అర్థమవుతుంది. అప్పటిదాకా మనం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది అని ఈ ఎన్సీఎల్టీ కేసు జగన్ రెడ్డి గారి ఆస్తుల పంచాయతీ విషయంలో నా అభిప్రాయం.
అంటే ఇక్కడ అంటే వాళ్ళ కుటుంబ విషయాల గురించి నేను మళ్ళీ అడుగుతున్నాను మిమ్మల్ని అని కాకపోతే సార్, ఈ కేసు వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మీద చాలా అంటే నెగిటివ్గా అభిప్రాయం వస్తుంది. ఇలాంటి టైంలో కూడా ఎందుకు ఆయన ఇంత పట్టుదలగా ఈ కేసు గురించి పోరాడుతున్నారు అనుకోవచ్చు? అంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఆస్తులే అనుకోవాలా, అంటే ఎలా చూడవచ్చు అంటారు?
అంటే ఇప్పుడు ఆర్థిక నేరస్తులు జగన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ప్రధానమైన ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ ఆస్తి, సెకండ్ ప్రయారిటీ ఆస్తి, థర్డ్ ప్రయారిటీ ఆస్తి. ప్రయారిటీ లేనిది ఏంటంటే రిలేషన్స్. ఇలా ఉంటేనే విలువలు లేని జీవితం చాగంటి కోటేశ్వరరావు గారు బ్రహ్మశ్రీ ఆయన భాషల్లో చెప్పాలంటే. సో ఇవన్నీ లేకుండా ప్రజల్లో ఆదరణ లేదు అని అంటే అందులో చాలా కారణాల్లో ఇది కూడా ఒక కారణం అనేది జగన్ రెడ్డి గారు గుర్తిస్తే, వాల్యూ బేస్డ్ లైఫ్ జీవితాన్ని సాగిస్తే కొంత ఉపయోగం ఉంటుంది కుటుంబానికి కానీ ప్రజల్లో కానీ విశ్వసనీయత, క్రెడిబిలిటీ వచ్చే అవకాశం ఉంటుంది తప్ప ఇటువంటి ఆలోచన విధానం వల్ల ఎవరికి ఉపయోగం లేదు, ఆయన విశ్వసనీయత కోల్పోతాడు అనేది స్పష్టం.
రైట్ అండి, thank you so much.
Thank you.